ap రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది, అభ్యర్థులను కూడా ప్రకటించేశారు. ycp మాత్రం నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఒక్కసారే అభ్యర్థులను ప్రకటించేసింది. ఇక చంద్రబాబు ఆరు విడతలుగా ఒక్కొక్కరిని ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో అనేక సర్వే సంస్థలు చేసిన సర్వేల్లో ఒక్కొక్కరికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది. ఆంధ్రప్రదేశ్ ఆక్టోపస్ గా పేరు పొందిన lagadapati rajagopal సర్వే అంటే ప్రజల్లో నమ్మకం ఉండేది. తెలంగాణ ఎన్నికల తర్వాత ఆయన సర్వేలను పూర్తిగా నమ్మడం మానేశారు. ఇప్పుడు మరోసారి ఆయన సర్వే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట ఎనిమిది సీట్లు సాధిస్తుందని లగడపాటి చేసిన సర్వేలో వెల్లడైందని, ఇక tdp కేవలం నలభై నుంచి నలభై ఐదు స్థానాలకే పరిమితం అవుతుందని లగడపాటి చేసిన సర్వేలో బయటపడిందట. ఇక మిగిలిన అన్ని స్థానాల్లోనూ హోరాహోరీగా పోటీ ఉంటుందని లగడపాటి చేసిన సర్వేలో తేలిందని అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయిన అన్ని సర్వేలు ycp కి అనుకూలంగా ఉండడంతో ycp నేతల్లో ఆనందం వ్యక్తమవుతుంది. చూడాలి ఈ సర్వే ఫలితాలు ఇంకెంత దూరం వెళ్తాయో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.